అంత శిథిలావస్థలో ఉన్న రాజధానిని తిరిగి మళ్ళీ సాగులోకి తీసుకురావాలంటే, మళ్ళీ అరకగట్టాలంటే, మళ్ళీ విత్తు నాటాలంటే, మళ్ళీ మొక్క నలవాలంటే, మళ్ళీ చినుకు పడాలంటే సాగుదారుడికి ఎంత కష్టమో రాష్ట్ర ముఖ్యమంత్రికి కూడా అంతే కష్టం. ఆ తపన, ఆ ప్రయత్నం ఈ రోజున జరుగుతుంది. ఒక ప్రధాన కార్యాలయం కూడా సిఆర్డిఏ పూర్తయింది. అన్ని అంశాలను దృష్టిలో పెట్టుకొని దాదాపు 50,000 కోట్ల రూపాయలకు పైగా టెండర్లు పిలిచారు. 74 రకాల పనులు ప్రారంభించారు. నేను ఒక మాట చెప్తున్నా ప్రసాద్ గారు, గతంలో 70%, 80%, 90% ఉన్న బిల్డింగులు, మంత్రుల బిల్డింగులు అండి, జడ్జిల కార్య బిల్డింగులు, ఉద్యోగస్తుల బిల్డింగులు, ఆ బిల్డింగులు కూడా పూర్తి చేయకపోతే ఈ రోజున ప్రభుత్వం చకచకా పనులు వేగం పెట్టి టైం బాండ్ పెట్టి ఆ పనులు పూర్తి చేస్తుంది. దేనికి చేస్తుంది ఇదంతా అంటే ఈ రాష్ట్రానికి